అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా పదిహేనేళ్ల పెన్షన్ కమ్యూటేషన్పై ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పదిహేను సంవత్సరాల పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ రూల్స్పై ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు అయితే జారీ చేయడం జరిగిందండి. సో ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత ఇచ్చే పెన్షన్కి సంబంధించి కమ్యూటేషన్ భాగాన్ని తప్పనిసరిగా పదిహేను సంవత్సరాల్లో రికవరీ చేయాలనే నిబంధన సవాల్ చేస్తూ దాఖలైన కేసులో సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. సో ఈ దీనికి సంబంధించి ఏపీ హైకోర్టు ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ బి అప్పారావు అనే రిటైర్డ్ తహసీల్దార్ దాఖలు చేసిన ఎస్ఎల్పి శుక్రవారం విచారణ జరిపిన జస్టిస్ జీకే మహేశ్వరి, విజయ్ బిష్ణోయిలతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. యాక్చువల్గా పెన్షన్ కమ్యూటేషన్ కింద తనకు చెల్లించాల్సిన చెల్లించిన ఏడు లక్షల యాభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కూడా ఎనిమిది శాతం వార్షిక వడ్డీ కింద రికవరీ చేస్తే పదకొండేళ్ల మూడు నెలల్లో మొత్తం తీరిపోయిందని వివరించారు. అయినప్పటికీ ఏపీ సివిల్ పెన్షన్స్ పంతొమ్మిది వందల నలభై నాలుగులోని సెక్షన్ పద్దెనిమిది కింద పదిహేను ఏళ్ల పాటు రికవరీ చేయాలన్న నిబంధన పేరుతో మరో మూడేళ్ల ఏడు నెలల పాటు రికవరీ కొనసాగించడం వల్ల ఆ పెన్షనర్కు నష్టం జరిగిందని తెలిపారు. సో ఈ నిబంధన రాజ్యాంగానికే విరుద్ధం కాబట్టి దాన్ని రద్దు చేయాలని కోరుతూ ఆయన పిటిషన్ దాఖలు చేయడంతో ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణలో కోర్టు ఈ సెక్షన్లో అంశాలను అయితే పరిశీలిస్తుంది. యాక్చువల్గా తన యొక్క పెన్షన్ రికవరీ మొత్తాన్ని కూడా పదకొండు సంవత్సరాల మూడు నెలల్లో మొత్తం తీరిపోయిందండి. కాకపోతే ఒక రూల్ ప్రకారంగా పదిహేను ఏళ్ల రికవరీకి సంబంధించి ఇంకా మూడు మూడు సంవత్సరాల ఏడు నెలల పాటు చెల్లించాలని చెప్పేసి ఆ పెన్షనర్కి చెప్పడం జరిగింది. సో దాన్ని సవాల్ చేస్తూ ఆ పెన్షనరు సుప్రీంకోర్టులో పిల్ అయితే దాఖలు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ సవరణకు సంబంధించి దాని యొక్క ఆ సెక్షన్లో అంశాలకు సంబంధించి సుప్రీంకోర్టు అయితే విచారణ చేపట్టింది. తాజాగా ఈ కేసులో సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది.